కాకుల గుంపును ‘మర్డర్’ అని ఎందుకంటారు? మనందరికీ కాకులు చాలా సాధారణ పక్షుల్లానే కనిపిస్తాయి కదా. కానీ మీకు తెలుసా, ఇంగ్లీష్లో కాకుల గుంపును ‘మర్డర్ ఆఫ్ క్రోస్ అని అంటారు. అవును, ‘మర్డర్’ అంటే మనం వింటూనే ఆశ్చర్యపోతాం, ఎందుకంటే దానికి అర్థం హత్య. అయితే ఎందుకు ఆ పేరు? పాతకాలంలో యూరప్లో కాకులను చెడు సూచనలుగా భావించేవారు. ఎక్కడో ప్రమాదం జరగబోతుంది లేదా మరణం సంభవించబోతుందనే భయంతో కాకుల కేక వింటే ఆ ఊరి వాళ్ళు భయపడేవారు. కాకుల నల్ల రంగు, పెద్ద కళ్ళు, గుంపుగా ఎగడ్డం ఇవన్నీ ఆ భయాన్ని మరింతగా పెంచాయి. అందుకే కాకుల గుంపును ‘మర్డర్’ అని పిలిచేవారు. కానీ నిజానికి కాకులు చాలా తెలివైన పక్షులు. ఇవి మనిషి ముఖాన్ని గుర్తుపట్టగలవు, ఒకరిని గుర్తించుకోగలవు, తమకు హాని చేసిన వారిని కూడా గుర్తించుకుంటాయట. అందుకే ‘మర్డర్ ఆఫ్ క్రోస్ అనేది పేరుగా ఉన్న వాస్తవానికి కాకులు హంతకులు కాదు, అత్యంత తెలివైన జీవులు. అందుకే తరువాత మీరు కాకుల గుంపు చూసినప్పుడు భయపడకండి, ఆశ్చర్యపోండి. ఎందుకంటే ఆ గుంపు ఒక ‘మర్డర్ ఆఫ్ ఇంటెలిజెన్స్.